మీరు ఏ పైసలు తీసుకోకుండా యువకులు కూడా ముందుకు రాండి, మేము పైసలు ఇయ్యం, మేము గ్రామానికి అభివృద్ధి చేస్తాం, ఈ పాట పెట్టుకోండి. ఏ పార్టీ ఆ పార్టీ ఏ పార్టీ చెప్తలేను. నిజాయితీ పరులను మీరు ఎన్నుకోండి. అసెంబ్లీలో కూడా ఆడికే విలువైన విలువలతో కూడినటువంటి నాయకత్వాలు అసెంబ్లీలో పార్లమెంట్లో ఉన్నప్పుడు ఈ దేశంలో డెబ్బై కాదు ఎనభై శాతం విద్య వచ్చిన తర్వాత కూడా నిస్వార్థంగా దేశానికి దేశ దేశ ఔన్నత్యానికి పనిచేస్తారు. ఒక లాస్ట్ స్టాటిస్టిక్ చెప్పి నేను ముగిస్తే ఇక్కడ కనీసం ఒక డెబ్బై నాలుగు పర్సెంట్ నిజంగా కూడా బువ్వ క్వాలిటీ ఫుడ్ తినలే తినే సిచ్యువేషన్ భారతదేశం లేదని ఎన్నో స్టాటిస్టిక్స్ చెప్తా ఉన్నాయి. డెబ్బై నాలుగు పర్సెంట్ ఇవాళ ఇన్ని డెబ్బై డెబ్బై ఐదు ఏళ్ళైంది. ఎక్కడెక్కడో ఏ ఇండెక్స్ లో చూసినా భారతదేశం ఎక్కడో ఎంతకు మూలకు నెట్టేయబడుతున్నది. ఎందుకైతున్నదంటే పల్లెలల్లా ప్రజలు వాళ్ళు ఓటు అమ్ముకుంటున్నారు కాబట్టి నోట్లకు ఓటు అమ్ముకుంటున్నారు, ఐదు వందలకు వెయ్యికో. మీరు అది బంద్ చేయండి. ఒక్కరోజు కూలి పైసలు కావు మీరు తీసే తీసుకుపోయేటి. మీరు నిజాయితీ పరులను పంపిస్తే ప్రశ్నించే తత్వాన్ని, ఈ దేశ గౌరవాన్ని, రేపు తెలంగాణ కాదు భారతదేశ గౌరవాన్ని నిలిపించే పరిస్థితి ఉంటది. మళ్ళా చెప్తున్నా, రిపీటెడ్ గా ప్రజలకు చెప్తున్నా, మీరు మేము కూడా రేపు ప్రయాణం అవుతున్న పల్లెలకు చెప్తాం, నిజాయితీగా చదువుకున్నటువంటి వాళ్ళు ఏం పైసలు పెట్టకుండా పెట్టకుండా మీరు ఎన్నికలలో నిలబడండి. ప్రజలు కూడా మారాల్సిన అవసరం ఉన్నది. ఏదో ఇప్పుడే మార్పు జరుగుతుందని చెప్తలేను, కానీ ఆ ఒక ఆలోచన మాత్రం తీసుకుపోయేటువంటి ప్రయత్నం మేము చేస్తామని మీకు చెప్తూ అక్క సీతక్కలు.
వాస్తవానికి ఇది మా ఇంట్లో.